రాష్ట్రంలో ప్రజలు ఆల్రెడీ ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారు. దీంతో మంత్రులంతా తలపట్టుకుంటున్నారు. ప్రజల్లోకి వెళ్లాలంటేనే ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సమయంలోనే మరో సంచలన అంశం తెరపైకొచ్చింది. రాష్ట్రంలోని ఓ మంత్రి కుమారుడు ఓ యువతితో రాసలీలలు నడిపిస్తున్నారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓ కీలక మంత్రి కుమారుడి రాసలీలల వీడియోలు త్వరలో బయటకు రాబోతున్నాయంటూ కొందరు పోస్టులు పెడుతున్నారు. ఈ పోస్టులు మంత్రులకు నిద్ర పట్టకుండా చేస్తున్నాయట. అయితే ఏ మంత్రి కుమారుడనే విషయం మాత్రం బయటకు రావడం లేదు. దీంతో ఆమాత్యులందరికీ గుండెలు అదిరిపోతున్నాయట. ఎక్కడ తమ వాళ్లు అందులో ఉన్నారోనని కొడుకులున్న మంత్రులందరూ పరేషాన్ అవుతున్నారట. మంత్రుల కొడుకులంటే కాస్త హైఫై లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తుంటారు. ఫ్రెండ్సు, పార్టీలు అన్నీ కామన్. కానీ రాసలీలలు అంటూ లీకులు రావడంతో తలలు పట్టుకుంటున్నారట. ఏం చెయ్యాలో పాలుపోక టెన్షన్ పడుతున్నారని తెలుస్తోంది. కొందరు మంత్రులైతే ఏకంగా తమ కుమారులను దగ్గర కూర్చోబెట్టుకుని మరీ అడుగుతున్నారట. బయట ఏమైనా స్నేహాలున్నాయా, ప్రేమ వ్యవహారాలున్నాయా, ఇతరత్ర వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా అని ఆరా తీస్తున్నారట. బయట స్నేహాలుంటే చెప్పాలని బతిమలాడుతున్నారట. నిజమేంటో చెబితే ఏదో ఒకటి చేసి విషయం బయటకు రాకుండా చూసుకుంటామని కొడుకులకు భరోసా ఇస్తున్నారట. కానీ ఏ ఒక్క మంత్రి కొడుకు కూడా అసలు విషయం చెప్పడం లేదట. అలాంటిదేం లేదని, ఉంటే చెబుతామని మెల్లిగా అక్కడ్నుంచి వెళ్లిపోతున్నారట. కొందరైతే అసలు విషయం చెప్పకుండా మాట దాటవేస్తున్నారని తెలుస్తోంది. దీంతో తమ పుత్రరత్నాలు ఎవరూ ఏమీ చెప్పడం లేదని మంత్రులకు బీపీ మరింత పెరిగిపోతోందట. రాష్ట్ర మంత్రులే కాదు, కుమారుడు ఉన్న కేంద్ర మంత్రికి కూడా ఇదే టెన్షన్ పట్టుకుందట. అతను అమ్మాయిలతో చాలా సన్నిహితంగా ఉన్న ఫోటోలు, బార్లు, పబ్బుల్లో కూర్చున్న ఫోటోలు గతంలో బయటకొచ్చాయి. దీంతో ఆయన మీద కుటుంబ సభ్యులు అనుమానపడుతున్నారట. అంతేకాదు, ఈ విషయం బయటకు రాగానే మంత్రులంతా ఒకరికొకరు ఫోన్లు చేసుకుని ఇదే అంశంపై చర్చించుకున్నారట. మొత్తానికి సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్ట్ ఇటు రాష్ట్ర మంత్రులు, అటు కేంద్ర మంత్రిని కూడా టెన్షన్ పెట్టిస్తున్నాయట. పాలనలో ఉన్న తిప్పలతోనే తలపట్టుకుంటుంటే ఈ సన్ స్ట్రోక్ ఏంటని కన్నీళ్లు పెట్టుకోవడం ఒక్కటే తక్కువగా ఉందని అంటున్నారు. తమ కుమారులు అసలు విషయం చెప్పేలోపు ఈ వీడియోలు బయటకొస్తే పరిస్థితి ఏంటని టెన్షన్ పడుతున్నారట. ప్రభుత్వం పరువు ఎలాగూ పోతుంది. ఆ వీడియోలో తమ పుత్రరత్నాలుంటే ఇంటి పరువు కూడా మూసీలో కలుస్తుందని ఆందోళన చెందుతున్నారని తెలుస్తోంది.